Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. ఉపనిషత్తు పద తాత్పర్యం. ఆదిశంకరులు ఉపనిషత్తు పదానికిచ్చిన వ్యుత్పత్త్యర్థం చూస్తే పైన చెప్పినది సాంప్రదాయిక భావమన్నది స్పష్టమవుతుంది. ఈ పదం అర్థం శిష్యుడు గురువు దగ్గర కూర్చుని పొందిన విద్య. కఠోపనిషత్తు భాష్యానికి వ్రాసిన ఉపోద్ఘాతంలో ఈ పదం వ్యుత్పత్తి లక్షణాన్ని ఆదిశంకరులు ఈ విధంగా వివరించారు. కేన పునరర్థయోగేన ఉపనిషత్ శబ్దేన విద్యా ఉచ్యతే ఇతి ఉచ్యతే. ఏ ముముక్షవో దృష్టానుశ్రవిక విషయ వితృష్ణాః సంతః ఉపనిషత్ శబ్దవాచ్యం వక్ష్యమాణ లక్షణాం విద్యాం ఉపసజ్య ఉపగమ్య తన్నిష్టతయా నిశ్చయేన శీలయంతి తేషాం అవిద్యాదేహి సంసారబీజస్య విసరణాత్ హింసనాత్ వినాశనాత్ ఇత్యనేన అర్థయోగేన విద్య ఉపనిషదిత్యుచ్యతే. ఏ వ్యుత్పత్తి లక్షణం ద్వారా ఉపనిషత్తు పదానికి విద్య అనే అర్థం వచ్చినది అది ఇక్కడ వివరించబడినది. చూసినా వినినా విషయ వస్తువులందు వైరాగ్యభావం కలిగి ఏ ముముక్షువులు ఇప్పుడు చెప్పబోయే ఉపనిషత్ అనే విద్యను నేర్చుకొని తదేక నిష్టతో దానిని పరిశీలిస్తారో వారిలో సంసార మూలహేతువైన అవిద్య అంటే అజ్ఞానం తొలగింపబడుతుంది, తుత్తునియలవుతుంది, వినాశనమొందుతుంది. ఈ వ్యుత్పత్త్యర్థాలచే ఉపనిషత్తుకు విద్య లేక జ్ఞానం అనే అన్వయం కలిగింది. దీనికి ఏదైనా ఆక్షేపణ రావచ్చునన్న ముందు జాగ్రత్తతో శంకర్లు ఈ విధంగా వివరణ సాగించారు. నను చ ఉపనిషత్ శబ్దేన అధ్యేతారో గ్రంథమపి అభిలపంతి ఉపనిషదం అధీమహే ఉపనిషదం అధ్యాపయామ ఇతి చ నైష దోషః అవిద్యాది సంసారహేతు విసరణాదేహే సతి ధాత్వర్థస్య గ్రంథమాత్రే అసంభవాత్ విద్యాయాంచ సంభవాత్ గ్రంథస్యాపి తాదర్థ్యేన నశబ్దత్వోపపత్తేః ఆయుర్వై ఘృతం ఇత్యాదివత్ తస్మాత్ విద్యాయాం ముఖ్యయా వృత్త్యా ఉపనిషత్ శబ్దో వర్తతే గ్రంథేతు భక్త్యా ఇతి. విద్యార్థులు ఉపనిషత్ అనే పదాన్ని గ్రంథమనే భావంతో వాడవచ్చును. మేము ఉపనిషత్తులు చదువుతాం, నేర్పుతాం అని అన్నప్పుడు ఇందులో దోషం లేదు. ఎందుకంటే ఉపనిషత్తు పదంలోని సత్ అనే ధాతువు యొక్క అర్థం సంసార మూలహేతువును నాశనం చేసేది. ఇది కేవలం గ్రంథం ద్వారా సంభవం కాదు.
విద్య చేతనే సంభవం. గ్రంథం కూడా పరోక్షంగా అదే పని చేస్తుంది కనుక గ్రంథానికి కూడా ఈ పదమే వాడవచ్చును. ఘృతమే ఆయుష్ అన్నట్లు కనుక ఉపనిషత్ అనే పదం ముఖ్యంగా విద్యను సూచిస్తుంది, గౌణార్థంగా గ్రంథాన్ని సూచిస్తుంది. శిష్యుడు గురువు దగ్గర కూర్చుని అభ్యసించే విద్య గురు శిష్యుల అత్యంత సన్నిహిత సహవాసాన్ని సూచిస్తుంది. అభిలషించే విద్య శ్రేష్టతరమైన కొద్దీ ఈ సహవాసం హెచ్చుతుంది, ఇరువురి మధ్య సంభాషణ తగ్గుతుంది. అభిలషించే జ్ఞానం, నేర్పబడే జ్ఞానం ఉత్తమోత్తమమైనప్పుడు, అంటే అది ఆత్మజ్ఞానం లేక బ్రహ్మజ్ఞానం అయినప్పుడు ఇది తారాస్థాయిని చేరుతుంది. ఈ విషయమై బ్రహ్మసూత్ర భాష్యం 101లో 2లో ఆదిశంకరులు ఈ విధంగా సూచించారు. అనుభవ వాసనాత్వాత్ భూతవస్తు విషయత్వాచ్చ బ్రహ్మజ్ఞానస్య. ఇదివరకే ఉన్న వాస్తవానికి సంబంధించినదే బ్రహ్మజ్ఞానం కనుక అది అనుభవం అంటే సాక్షాత్కారంలో పరిసమాప్తి పొందుతుంది.